మళ్ళీ ఎందుకు వచ్చావు?
ఒక్కసారి ఈ అమ్మాయి ఫేస్ చూడు.
స్వాతిముత్యంలో రాధికండి.
ఎవరీవిడ?
పాపం మీలాగే సెకండ్ హ్యాండ్.
మీ ఇద్దరి జంట మేడ్ ఫర్ ఈచ్ అదర్ అవుతుంది.
ఈవిడికి బాబున్నాడు.
నీకు పాపుంది.
ఈవిడికి భర్త లేడు.
నీకు భార్య లేదు.
మీరు ఓకే అంటే
ఈవిడ డబల్ ఓకే.
మీ వారు పోయి ఎన్నాళ్ళైంది?
ఎనిమిదేళ్లయిందండి.
ఎనిమిదేళ్ళ? అంటే ఈ బాబు నీకు పుట్టిన బాబు కాదా?
నాకే పుట్టాడండి.
బాబు వయసు ఎంత?
ఎనిమిది నెలలండి.
మరి మీ వారు పోయి ఎనిమిదేళ్ళైంది అంటున్నావు?
చచ్చిపోయింది మా ఆయనే కానీ నేను కాదు కదండి.
మామయ్య ఒకసారి ఇలా రా.
అర్థమైపోయింది, నేను తర్వాత కలుస్తా.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, పిలిచినప్పుడు వెళ్ళకపోతే బాగుండదు.
రండి రండి చెప్తాను ఒకసారి రండి. ఇంకొకసారి ఇలాంటి అదవ పని చేసావంటే మావయ్యను కూడా చూడను, మట్ట చేసేస్తాను. భోజనం రెడీ.
డాడీ, రేపు మా స్కూల్లో పేరెంట్స్ డే.
మాకు తెలుసు, మా పప్పికి గోల్డ్ మెడల్ కూడా ఇస్తున్నారు.
కానీ తీసుకోవడానికి మీ పప్పి వెళ్ళటం లేదు.
ఏమ్మా మా పప్పికి ఏమైంది?
అసలు పేరెంట్స్ అంటే ఎవరు?
అమ్మా నాన్న.
మరి అమ్మ లేకుండా మనం ఎలా వెళ్తాం? అమ్మని తీసుకొస్తేనే నేను స్కూల్కి వస్తాను.
మీ అమ్మ రాదమ్మా, చాలా బిజీ, టైం ఉండదు.
ఏ, మా ఫ్రెండ్స్ అమ్మలంతా బిజీయేగా, వాళ్ళు వస్తున్నారుగా.
మీ అమ్మ అందరమ్మల్లా కాదమ్మా.
అమ్మ రాకపోతే నేను వెళ్ళను.
పప్పి అల్లరి చేయకుండా అన్నం తిను.
నాకొద్దు.
పప్పి,
రమ్మని ఫోన్ చేశావు, దేనికి?
నీకొచ్చిన ప్రాబ్లమే ఇప్పుడు నాకు వచ్చింది.
ఏంటి?
పేరెంట్స్ డేకి వాళ్ళ మమ్మీ రాకపోతే పప్పి కూడా వాళ్ళని మారం చేస్తుంది.
ఓ,
తల్లి లేదంటే తట్టుకోలేదని ఆ పసిబిడ్డను బాధ పెట్టడం ఇష్టం లేక ఇన్నాళ్ళు అమ్ముంది వస్తుంది అని భ్రమ పెట్టి పెంచాను. నిజం చెప్పలేదు.
నేను అలాగే బబ్లుని నమ్మించాను.
ఇప్పుడు అదే ప్రాబ్లం అయింది. నీ బాబుకి తండ్రి కావాలి, నా పాపకు తల్లి కావాలి. మన ఇద్దరం భార్యాభర్తలు ఎందుకు కాకూడదు? మరో రకంగా అనుకోవద్దు, భార్యాభర్తలంటే పెళ్లి చేసుకుని కాపురం చేద్దామని కాదు. రేపు ఒక్కరోజు వాళ్ళ కోసం తల్లిదండ్రులా నటిద్దాం. ఇది తప్పో ఒప్పో నాకు తెలీదు, కానీ ఆ పసి మనసును సంతోషపెట్టడానికి ఇంతకన్నా నాకు వేరే మార్గం కనిపించలేదు. ఏమంటావ్?
సరే,
అమ్మో, ఇదేంటిది? ఫంక్షన్ పెట్టుకుని మా పప్పి ఇంకా రెడీ కాలేదేంటి?
నేను రానని చెప్పానుగా.
మమ్మీ వస్తే వస్తానన్నావుగా.
మమ్మీ రాలేదుగా.
వచ్చిందిగా, ఇదిగో నేనే.
ఏది? నువ్వు నా మమ్మీవి కాదు, ఎదిరింటి రాక్షస ఆంటీవి.
కాదమ్మా, నేను మీ అమ్మని.
అమ్మవైతే మా ఇంట్లో ఉండకుండా ఎదిరింట్లో ఎందుకుంటావు?
అదా, ఒకసారి మీ నాన్న నన్ను కొట్టి బబ్లు తీసుకుని బయటకు వెళ్ళిపోమన్నాడు, వెళ్ళిపోయాను.
అంటే బబ్లు కూడా మా నాన్న కొడుకేనా?
మీ నాన్న కొడుకు కాదమ్మా, నీ తమ్ముడు.
హే భలే భలే.
Hello mister,
నేను మిస్టర్ని కాదు, మీ డాడీని.
నువ్వు డాడీ అయితే మరి మా మమ్మీని ఎందుకు కొట్టావు?
మరి మమ్మీ నిన్ను కొట్టింది కదా, అందుకే నేను మమ్మీని కొట్టాను.
మమ్మీ, నువ్వెందుకు నన్ను కొట్టావు?
అదే నువ్వు పప్పిని కొట్టావు, అందుకని నేను నిన్ను కొట్టాను.
బబ్లు, నువ్వు ఎప్పుడూ నన్ను కొట్టకు, అప్పుడు మమ్మీ నిన్ను కొట్టదు, నాన్న మమ్మీని కొట్టడు, ఇంచక్క అందరం కలిసి ఉండొచ్చు.
అలాగే కలిసి ఉందాం కానీ ఫంక్షన్ టైం అవుతుంది, త్వరగా రెడీ అవ్వండి. Run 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 run.
సభకు నమస్కారం. ఎంతో బిజీగా సాగుతున్న ఈ యాంత్రిక జీవనంలో ఈ పేరెంట్స్ డేకి విచ్చేసిన పేరెంట్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. పిల్లల్ని ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత గురువుల మీద ఎంతుందో తల్లిదండ్రుల మీద అంతే ఉంది. ఒక స్టూడెంట్ బెస్ట్ స్టూడెంట్ కావాలంటే ఆ తల్లిదండ్రుల కృషి కూడా ఎంతో అవసరం. అందుకే ఈ సంవత్సరం బెస్ట్ స్టూడెంట్స్ అవార్డ్స్ తో పాటు బెస్ట్ పేరెంట్స్ అవార్డ్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించాం. ఈ ఫంక్షన్ కి బహుమతులు ప్రదానం చేయడానికి వచ్చిన చీఫ్ గెస్ట్ ని సస్పెన్స్ లో పెట్టాం, మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని. Now I invite our chief guest Miss Keerthi, Miss India.
ఇప్పుడు బహుమతుల ప్రదానోత్సవం. మొదటి బహుమతులు స్పోర్ట్స్లో second standard student Chiranjeevi Bablu, స్టడీస్లో third standard student Chiranjeevi Pappi. Now we are inviting Pappi, Bablu and their parents. Please come on to the dais. వీరికి మిస్ కీర్తి చేతుల మీదుగా బహుమతుల ప్రదానం.
Congratulation.
Thank you.
Congratulation. Congrats. Congrats.
Excuse me, ఈ శుభ సందర్భంలో అమ్మా నాన్నల గురించి కాస్త మా స్టూడెంట్స్కి చెప్తారా?
తప్పకుండా.
నాన్న,
ఆహా, ఓహో, ఇన్నాళ్ళకి అల్లుడా మజాకా అనిపించావయ్యా. ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది.
ఎందుకు? నీ కూతురు మిస్ ఇండియాగా తిరిగి వచ్చినందుక, లేక తన చేతుల మీదుగా నేను ప్రైజ్ తీసుకున్నందుక?
చచ్చి, ఆ పాపిష్ దాని గురించి మాట్లాడకు. ఏనాడైతే నిన్ను నీ బిడ్డని కాదని వెళ్ళిపోయిందో ఆనాడైతే నా కూతురుగా చచ్చింది.
మరి ఆనందం దేనికి?
ఆలస్యమైనా మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నందుకు, ప్రియా నువ్వు భార్యాభర్తలైనందుకు కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్.
అది మావయ్య, ఇప్పుడు ఇప్పుడు నువ్వేం చేయాలంటే,
ఏంటల్లుడు, హనీమూన్కి టికెట్లు ఏమైనా ఏర్పాటు చేయనా?
ఇదిగో నువ్వు మరీ దూరం వెళ్తున్నావు. మేమిద్దరం పెళ్లి చేసుకుని భార్య భర్తలు కాలేదు.
మరి
పేరెంట్స్ డేకి పిల్లల్ని సంతోష పెడదామని అమ్మా నాన్నలా నటించాం. ఈ విషయం పిల్లలకి చెప్పామనుకో వాసిపోతుంది నీకు. రెగ్యులర్ గా వాడుతుండు, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి.
దొరికిపోయావలుడు, ఫుల్గా దొరికిపోయావు. ఇప్పుడు నా టాలెంట్ చూపిస్తా.
సుందరమొగుడు గారు, సుందరమొగుడు గారు, ఏంటండి ఇది? నా ఇంటికి టూలెట్ బోర్డు పెట్టారు.
ఆ ప్రశ్న గురు గురు నేను కదా కమలాసనం. నువ్వు అడిగిన ప్రశ్న నేను వెయ్యాలి.
మీరు కాదండి, నేను అడగాలి.
అవునవును, ఆవిడే మా ఆవిడ, ఆవిడే అడగాలి. అడుగు.
ఏమిటయ్యా చెప్పా పెట్టుకుంటే ఇల్లు ఖాళీ చేసేయటమేనా?
ఆంటీ గారు.
ఆంటీ నేను కాదు, జయసుధ.
నేను ఇల్లు ఖాళీ చేయటం ఏంటి?
చూడండి జెంటిల్మెన్ గారు.
అది అర్జుందే.
ఆ చిరంజీవిదే.
అది మణిరత్నంది.
దొంగలు పడినట్టున్నారా? దొరుకుతుంది. ఏడి ఏడి దొంగడేడి?
తెలీదండి, నా సామాన్లు మొత్తం ఎత్తుకుపోయారు.
మేడం.
మేడం నేను కాదు, రాజేంద్ర ప్రసాద్.
నిజం చెప్పు, మా ఇద్దరు సామాన్ కాజేసి ఎవరికి అమ్మేశావు?
ఓ నాయన నాకేం తెలుసు. నేను మా ఆవిడ మార్నింగ్ షో సినిమా చూసి వచ్చేసరికి టూలెట్ బోర్డులు తగిలించున్నాయి. నీకు ఫోన్ చేద్దాం లోపలికి వెళ్ళాం, ఈ లోగా నువ్వు వచ్చి పిలిచావు.
చూడండి బాబు.
వీడెవడండి బాబు?
మోహన్ బాబు.
ఒసేయ్ రావులమ్మా.
రావులమ్మ మా ఆవిడ కాదు, విజయశాంతి.
ఒరేయ్ వైఫ్ ఆఫ్ వరప్రసాద్, చంపేస్తాను.
ఎవరికంటే మా సామాన్ పోయి మేము పెడతాంటే మధ్యలో మీ కాలేంటి?
మీ సామాన్లు ఎక్కడికి పోలేదు.
పోలేదు.
ఈ ఏడుపు ముందే ఆడొచ్చు కదా.
సీన్ బిగినింగ్ నుంచి ఏడుస్తూనే ఉన్నాను. ఒక్కడినాడా?
ఇంతకు మా సామాన్లు ఎక్కడున్నాయి?
Road number ten, house number eleven లో ఉన్నాయి.
అక్కడికి ఎవరు తీసుకెళ్లారు?
నేనే. ఇద్దరు కుడికా లోపల పెట్టి రండి.
కుడికాలు లేదు, ఎడం తొడలేదు. ఏంటి ఇలా మార్పిడి?
ఆ మమ్మీ డాడీ ఒకటైపోయారు కదా, ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటే బాగుంటుందని పిల్లలు గొడవ చేశారు. కాదంటే మీ బండారం బయటపడిపోద్దని నేను ఇల్లు మార్చేశాను.
వాళ్ళు గొడవ చేశారా, నువ్వు డ్రామా చేసావా?
నిజం, ఈ లవంగం మీద ఒట్టు.
ఈయనే డ్రామా చేశారు.
కాదు కాదు, వాళ్ళే గొడవ చేశారు.
డాడీ, మమ్మీ, మన కొత్తిల్లు భలే ఉంది డాడీ. ఇక్కడే ఉందా మమ్మీ?
బాలవాక్కు బ్రహ్మవాక్కు అన్నారయ్యా.
మీకు కూడా బాగా నచ్చుతుంది, లోపలికి రండి రండి. అది బెడ్రూము, ఇది లైబ్రరీ రూము, ఇది కిచెన్.
ఇంటి వాస్తు అదిరిపోయింది. ముఖ్యంగా ఆ మాస్టర్ బెడ్రూమ్ మరీను.
అబ్బా, అంత అదిరిపోయిందా? ఏది చూపించు.
ఇదిగో చూడు.
ఎవరిని అడిగి ఇల్లు మార్చావు?
అడగడం ఎందుకు అల్లుడు, ఎలాగో మీ ఇద్దరు భార్యాభర్తలు అయిపోయారు కదా.
మేము అయ్యింది అమ్మా నాన్నలం, భార్యాభర్తలం కాదు.
అమ్మా నాన్న కావాలంటే ముందు భార్యాభర్తలు అవ్వాలమ్మా, లేకపోతే లోకం ఒప్పుకోదు.
మేము లోకం కోసం కదా అమ్మా నాన్నలు అయింది, పిల్లల కోసం.
ఆ పిల్లలు నమ్మాలి అంటే ఇలా మీరు వేరు వేరు ఇళ్లలో ఉంటే నమ్మరు.
ఎందుకు నమ్మరు?
ఎలా నమ్ముతారండి? ఇంట్లో నాన్న ఎదురింట్లో అమ్మ ఉంటే నమ్ముతారా?
ఒకవేళ నమ్మినా నిన్నటిదాకా రాక్షసాంటి రాక్షసంకుల్ అన్నవాళ్ళు సడన్ గా ఇప్పుడు మమ్మీ డాడీ అంటే విన్న పక్క వాళ్ళు ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
ఇదేదో సెటప్ అనుకుంటారు.
చూడు బాబు, పిల్లలు మిమ్మల్ని అభిమానించాలి, అనుమానించకూడదు. అందుకే షిఫ్ట్ చేశాం.
ఇక్కడైతే ఎంచక్క మొగుడు పెళ్ళల్లా ఉండొచ్చు పక్కింటి వాళ్ళ దృష్టిలో.
ఆ బెడ్రూమ్ చాలా విశాలంగా ఉంది. అలాగే మీ మనసును కూడా విశాలం చేసుకుంటే పిల్లల కోసం. ఆ లవంగం, లాయర్ గారు రమ్మన్నారు కదా, వెళదాం పదా.
రేపు కదండి ఇవాళే ఇవాళే పదండి.
సన్నాసి, ఇవాళే. పదా.
ఆశీర్వదించాల్సిన చేతులతో అర్థిస్తున్నాను. ఆ పసివాళ్లకి అమ్మా నాన్న అనే అమృతాన్ని రుచి చూపించారు. దాన్ని విషంగా మార్చకండి.
ఆలోచిస్తుంటే ఇది కరెక్ట్ అనిపిస్తుంది.
కరెక్ట్ అయితే మాత్రం ఒకే ఇంట్లో ఎలా ఉంటావు?
మన ఇద్దరికి మన లిమిట్స్ తెలుసు, కమిట్మెంట్స్ తెలుసు. పొరపాటు జరిగే అవకాశమే ఉండదు. వేరువేరు ఇళ్లలో వేరువేరుగా ఉండటం కంటే ఒకే ఇంట్లో వేరువేరుగా ఉందాం. ఎలాగో రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి, కిచెన్ హాలు కంబైన్డ్గా ఉపయోగించుకుందాం.
రెంట్ కూడా బాగా ఎక్కువ కదా.
ఇద్దరం చెరుసాకం చేసుకుందాం, అలాగే పనులు కూడా. ఏమంటావు?
సరే.
ఏమంటావు మేడం గారు? ఆరైపోయింది, లేవండి.
హలో, కోడి పుంజులా కుయ్యక్కర్లేదు, మీకంటే అరగంట ముందే లేచాం.
నిన్ను లేపటం తప్పితే మాకు వేరే పని లేదనుకున్నావా?
ఉంటే ఎందుకలా అరుస్తా?
తిన్నదరక్క ఓసిన తింగర బుచ్చి, నేను లేపింది మా పప్పిని.
ఓహో, మేడం అంటే మమ్మల్ని అనుకున్నాం.
ఆహా, నీకంత సీరియల్ లేదులే.
ఇదిగో పొద్దున మాకు మీ సుప్రభాతం ఏంటి? తన రెడీ అయ్యి మమ్మల్ని కూడా రెడీ చేసుకోండి. నువ్వు రావే.
విన్నావుగా, వెళ్ళు.
తమరు కూడా.
ఇదిగో శుభలక్ష్మి, మేము దోశలేసి అన్నం వండేశాం. నువ్వు త్వరగా చట్నీ చేసి కూరలు చేసేస్తే తిని పెడతాం.
చట్నీలు కూరలు కాదు, చట్నీ కూర ఒక్కొక్కటే.
ఏదో ఒకటి తగలబడు,
మినిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది.
మొండి కట్టం. ఇదిగో పప్పి, త్వరగా రా, స్నానం చేపిస్తాను.
మీకంత సీన్ లేదులే, మా పళ్ళన్నీ అయిపోయి మీరు తన రెడీ అవ్వండి.
అచ్చుడు,
ఉండు నేను కడతా.
అక్కా తమ్ముళ్ళ ఏం చక్కగా ఉన్నారు కదా.
వాళ్ళు చాలా చక్కగా ఉన్నారు. మీరేంటి?
ఏంటి? I'm sorry.
నేను డాడీ కార్ ఎక్కుతాను మమ్మీ. డాడీ, నేను మమ్మీ స్కూటర్లో వస్తాను. పోనీ డాడీ.
ఇదిగో జాగ్రత్తగా తీసురా.
Same to you.
Tata. Mummy mummy daddy వెళ్ళిపోతున్నారు, నువ్వు త్వరగా ఓవర్టేక్ చేయి. Tata, bye bye. Daddy, mummy వాళ్ళు ఓవర్టేక్ చేశాడు, నువ్వు తన పోనీ.
లేడీస్తో మనకు పోటీ ఏంట్రా, వదిలే.
లేడీస్ కాబట్టి మనకి ఇచ్చాడు. కమాన్, స్పీడ్ పెంచు.
కష్టం బాబు, అయ్యగారి బండి ఎంతకంటే స్పీడ్ వెళ్దా, ఇదే హై స్పీడ్.
నువ్వేంట్రా నా బాడీ గార్డ్ లాగా?
మీకు కాదు బాడీ గార్డ్, మీ కారుకు బాడీ గార్డ్ని. ఏదో దీన్ని నమ్ముకుని పిల్ల జలాతో బతికేస్తున్నాను. మొన్న అబ్బాయిని అమెరికా పంపించాను. ఇంకా ఆ ఇంజిన్ గేర్ బాక్స్ పడిపోతే మీరు రమ్మన్నా మీ జోలికి రాను. ఆహా, పెద్ద డోరు, రెండు డోర్లు జంట. ఆహా, thanks బాబు, ఇవాటికి చాలు. ఓ యహో,
నువ్వు బట్టలు ఉతకడానికేనా?
కాదు, బకెట్లో బట్టలేసుకుని బాత్రూమ్కి వెళ్ళి కొడదామని.
అబ్బా, ఎంత సువాసన వచ్చిందో జోకు.
వాసన నా జోకుది కాదు, పొయ్యి మీద మాడుతున్న మీ పప్పు.
అయ్యో మర్చిపోయానే.
మమ్మీ, ఈ బబ్లు చూడు, నాకు మీసం కళ్ళు చూడు ఎలా పెట్టాడో.
రే బబ్లు, ఏంటిది వెధవ? తనెవరు? అక్క. ఇంకెప్పుడు ఇలాంటి వెధవ పనులు చేయకు. సారీ చెప్పు అక్కకి.
Sorry sister.
వెళ్ళి చదువుకోండి. నువ్వు కూడా. అయ్యో సారీ అండి.
సారీ అంట. నువ్వు వాడు గమనించావా?
ఏంటి?
మనం అనుకున్నట్టు అన్ని బాగానే షేర్ చేసుకుంటున్నాం. ఒక్క పనే ఇద్దరం చేస్తున్నాం.
ఏం పని?
స్కూల్కి పప్పీని బబ్లుని ఇద్దరం తీసుకెళ్తున్నాం, ఇద్దరం తీసుకొస్తున్నాం. అలా కాకుండా
నన్నే తీసుకెళ్ళి నన్నే తీసుకురమ్మంటారా? చస్తే కుదరదు.
అదే మరి చెప్పేది పూర్తిగాను. నువ్వు మార్నింగ్ తీసుకెళ్తే నేను ఈవినింగ్ తీసుకొస్తాను.
కుదరదు, నేనే ఈవినింగ్ తీసుకొస్తాను, నువ్వు మార్నింగ్ తీసుకెళ్ళు.
ఏరా అయితేనే ఏమైంది? దానికి అంత అరుపు ఎందుకు? బబ్లూదై ఉంటుంది.
మీకేమైంది? మీ బట్టలు ఉతుక్కుని మీరు వెళ్ళండి, నేను తర్వాత ఉతుక్కుంటాను.
నీ అమ్మమ్మ.
ఈరోజు కూరే ఉండా డాడీ?
ఇవాళ మనం వచ్చి రైసే, కూరలో మమ్మీవి. ఏమండారు మేడం?
కోడిగుడ్డు
వెరీ గుడ్.
దా మమ్మీ, భోంచేద్దాం.
మీరు చేసేయండమ్మా, నేను తర్వాత తింటాను.
సిగ్గుపడింది చాలు గానీ రండి, అన్ని వేడివేడిగా ఉన్నాయి.
సిగ్గేంటి డాడీ?
అది ఇందాక మీ మమ్మీ
ఆగండి ఆగండి, సిగ్గు లేకుండా పిల్లలతో చెప్తారేంటి?
ఏం జరిగిందో చెప్పవా డాడీ?
ఆ చెప్తా చెప్తా ఏం జరిగిందంటే, పిల్లలు అడుగుతుంటే చెప్పకుండా ఎలా ఉండమంటావు?
వద్దా నానా?
మీ మమ్మీ బాత్రూంలోకి బట్టలు ఉతకడానికి వచ్చి కాలు జారి కింద పడిపోయింది. హే బబ్లు, మమ్మీ పడిపోతే అలా అనొచ్చా? తప్పు కాదు.
దెబ్బ తగిలిందా మమ్మీ?
లేదమ్మా, కూర్చో, భోంచే.
తమరు కూడా కూర్చోండి.
Good night daddy.
Good night Bablu.
Good night puppy.
Good night mummy.
వీళ్ళని ఇంట్లో పెట్టిన మూడు నెలలకి ఎంటర్ అవుతున్నావు. ఏమన్నా డెవలప్మెంట్ జరిగి ఉంటుందంటావా?
డెవలప్మెంట్ అవ్వాలంటే డార్క్ రూమ్ లోకి వెళ్ళాలండి. డార్క్ రూమ్ లోకి వెళ్తే డెవలప్ అయి ఉంటుందండి.
బాగా చెప్పావు.
అల్లుడు గారు లుంగి సర్దుకుంటున్నారు.
అనవసరంగా వచ్చి డిస్టర్బ్ చేసామరా.
ఆహా, ఓహో, టీవీ పేర్లు కాదండి బాబు, బ్రహ్మాండమైన డెవలప్మెంట్.
అవి వాళ్ళ టీవీ పేర్లు.
ఓసారి చూడండి.
ఇంతకాలానికి మన కష్టం ఫలించిందండి.
నార్మల్, మన కష్టం కదరా, అల్లుడి గారి కష్టం. ఏంటమ్మా వాంతి చేసుకుంటున్నావు?
మీ అల్లుడు గారి గనక.
అయిపోయిందిరా, మనం అనుకున్నంత అయిపోయింది. అల్లుడు గారు కంగ్రాచులేషన్స్ అయ్యా, ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు, నా బంగారు అల్లుడివి.
విషయం ఏంటో చెప్పు.
ఆహా, ఏం తెలియనట్టు నన్ను తాతం చేస్తూ ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ గా చేస్తున్నావు కదా.
ఇప్పుడు చేయటం ఏంటి? ఎప్పుడో చేశాగా. ఏం నువ్వు మాట్లాడేది?
ఇంకా ఏంటంటారంటండి, అక్కడ ప్రేమ గారు ఇంకా ఆరు నెలల తర్వాత మన ఇంట్లో.
ఆ అల్లుడు నెల తప్పింది
అంటే ప్రియా?
హలో, నేను నెల తప్పలేదు, వారం తప్పలేదు.
మరి వాంతి.
మీ అల్లుడు గారు వండిన వంటలు తిని వాంతులు చేసుకుంటున్నాను. ఏం వేశారు ఆ కూరలో? కడుపంతా దేవేసింది.
ఇదిగో నన్నేమన్నా ఊరుకుంటాను, నా వంటకి పేరెట్టామంటే మాత్రం ఊరుకునేది లేదు.
వంటలో గొప్ప వంట, ముప్పై వాంతులయ్యాయి.
ఏ అడ్డమైన గడ్డే తినుంటావు
మీలా గడ్డి తౌడు తినే లక్షణాలు మాకు లేవు.
అంటే నేను గట్టి తౌడు తింటానా?
ఎస్.
ఇదిగో నిన్ను
లేడీస్ సార్
లేడీస్
వీళ్ళిద్దరూ కంచాల దగ్గర అయితే కొట్టుకుంటుంటే ఇంకా మంచం మాట ఏంట్రా?
మాటలు లేవండి, ఇద్దరు వేరు వేరు మంచాల మీద మూడంకేసి పడుకుంటున్నారు. మౌన గీతం.
ఈ మౌన గీతం ప్రణయ గీతంగా మారాలంటే కాదు, మనం ఇక్కడే సెటిల్ అవ్వాలి.
మనం ఇమాజినేషన్లోకి వెళ్ళాలి. ఇక్కడే ఉండి వాళ్ళ వండిన వంటలు తింటే వాంతులు వాళ్ళకి కాదు మనకవుతాయి.
మనం కక్కోవడానికి కాదు, అమ్మాయి చేత కక్కించడానికి.
ఎలా కక్కిస్తారండి వాళ్ళిద్దరు వేరు వేరు గదుల్లో పడుకుంటే?
ఒకే గదిలోకి షిఫ్ట్ చేసి అప్పుడు ఆ రాజుగారు, ఆహా సారీ అల్లుడు గారు, ఇక్కడ హౌస్ఫుల్.
హౌస్ఫుల్ ఏంటి?
అదేనండి, రూము నిండినది అంటున్నారు.
ఈ లగేజ్ ఎవరిది?
ఆ మా ఇద్దరిదే. ఏం లేదల్లుడు, మా లవంగం గారికి లివర్లో చిల్లి పడింది.
మరేనండి,
ఆ టెస్టులకి వాటికి ఓ నెల రోజులు పడుతుందన్నారు. హాస్పిటల్లోనూ లాడ్జిలోనూ ఉంటే నువ్వు ఫీల్ అవుతావని ఇక్కడికే తీసుకొచ్చేసా.
మీరిద్దరు ఇక్కడ పడుకుంటే నేను పప్పి ఎక్కడ పడుకోం?
నేను పిల్లలు ఇక్కడ పడుకుంటాం, మీరు వెళ్ళి ఆ గదిలో పడుకోండి.
ఆ గదిలో ప్రియా ఉందిగా.
ఉంటే ఏమైంది?
మీరు మమ్మీ డాడీలేగా, ఓ చోటు పడుకోవచ్చుగో.
విన్నావా లవంగం, పిల్లలకి ఎలాంటి డౌట్లు వస్తున్నాయో?
కాన్వెంట్ చదువులు, కంప్యూటర్ బ్రెయిన్లు, టోటల్ గా జనరేషన్ ఫాస్ట్ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్.
డాడీ, ఆ రూమ్ లో మమ్మీ ఒక్కతుంది, వెళ్ళి అక్కడ పడుకోవచ్చుకో.
నిజం చెప్పు, ఇది నీ డైరెక్షనేగా?
కాదు, ఈవీవి సత్యనారాయణ డైరెక్షన్.
ఆహా, మాకు తెలుసు గాని ఒక్కసారి అలా బయటకు వస్తావా?
అమ్మా ఆశ దోశ అప్పడం. బయటకు వస్తే ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసు. ఏం జరిగినా ఇక్కడే పిల్లల ముందే జరగాలి.
డాడీ, మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా నువ్వు వెళ్ళక్కడ పడుకో. తాతయ్య మాకు మంచి కథలు చెప్తున్నాడు.
ఆ తర్వాత ఆ రాజుగారు ఏం చేశారంటే ఏడుగురు కొడుకుల్ని తీసుకుని వేటకెళ్ళారు. అక్కడ
సారీ అబ్బాయి గారు, ఈ సోఫా నేను కబ్జా చేశాను.
అప్పుడు ఆ రాజుగారికి ఏం చేయాలో తోచక పిచ్చి పిచ్చి చూపులు చూస్తున్నాడు.
అదేం డాడీ ఇక్కడ పడుకుంటున్నా?
అబే నేను ఇక్కడ పడుకోవట్లేదు, దిండు జారిపోతాను. నేను మమ్మీ గదిలో పడుకుంటున్నాను.
ఏం కావాలి ఈ టైంలో వచ్చారు?
అదేంటి తలుపేస్తున్నారు?
ఓ నెల రోజులు ఇక్కడే పడుకుంటాను పిల్లల కోసం.
వాట్? ఏంటండి, ఏంటి మీ ఉద్దేశం?
దురుద్దేశం ఏం లేదు, కంగారు పడకు. మా మామయ్య లవంగం ఓ నెల రోజులు ఇక్కడే తగలెడతారంట.
అయితే మాత్రం మీకు ఇక్కడ తప్పితే ఇంకెక్కడ ప్లేస్ లేదా?
ఉంది, కానీ మన ఇద్దరం ఒకే రూమ్లో ఎందుకు పడుకోవట్లేదని పిల్లలకు డౌట్ వచ్చింది.
అందుకని నా పక్కన పడుకుంటారా?
కాదు, ఈ పక్క పడుకుంటాను.
మీరు ఏ పక్కన పడుకున్నా ఈ రూమ్ లో ఉండటానికి వీల్లేదు.
ఏ, నువ్వు కంట్రోల్ తప్పుతావని భయమా?
చిచి చిచి, నేను చాలా నిగ్రహంగా ఉంటాను.
మరి ఇంకెందుకు అబ్జెక్షన్? నువ్వేంటో నాకు తెలుసు, నేనేంటో నీకు తెలుసు. హ్యాపీగా పడుకో. Good night.
లవంగం తలుపేసుకుని గంట అయింది, అక్కడ ఇంకా బయటకు రాలేదురా.
అంటే అమ్మాయి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టున్నారు. అయ్యో సార్, సార్ నలిపింది పిసికింది సార్.
సారీ రా.
సారీ తర్వాత ముందా గదిలో సీన్ చూడండి.
చలమై అమ్మాయి అల్లుడు కలిసి ఉంటే చూడమంటావా? కళ్ళు పేలిపోతాయి. వాళ్ళేదో కింద మీద పడుతూ ఉంటారు.
కింద మీద పెడితే పర్వాలేదు, కింద ఒకళ్ళు మీద ఒకళ్ళు పడ్డారు. రెండు చూపిస్తాను. చూసారా, గుర్రాన్ని బారు దాకా తీసుకెళ్ళగలగాని బీరు తాగించలేం కదా.
నేను తాగిస్తా.
ఎలా తాగిస్తారండి?
ఓరి నా పుచ్చు లవంగం, రెండిళ్లని ఒకే ఇల్లు చేసామా?
చేసాం.
రెండు బెడ్రూమ్లు ఒకే బెడ్రూమ్ చేసామా?
చేసాం.
అలాగే రెండు పక్కల్ని ఒకే పక్క చేస్తాం.
భర్తపై అనుమానంతో విడాకులు తీసుకున్న అంబిక. ఏమండి, నేను ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, అనుమానంతో విడాకులు తీసుకుంటారని ఎవరైనా?
ఏంటో అదేంటల్లుడు, బట్టలు నువ్వు తీసుకెళ్తున్నావు?
ఉతకడానికి ఏమోనండి.
నువ్వు బట్టలు ఉతకడం ఏంటి అల్లుడు?
ఏ, నువ్వు ఉతుకుతావా?
నువ్వు నేను ఉతకడం ఏంటి? ఇంట్లో లేడీస్ లేరు.
లేడీసా?
అదేనండి మీ మిస్సెస్ గారు. అదే పప్పి మమ్మీ గారు.
ఏంటమ్మా ఈ అన్యాయం?
కాఫీ ఇవ్వడం అన్యాయం ఏమిటి?
కాఫీ ఇవ్వడం కాదు, అల్లుడు గారి చేతికి బకెట్ ఇవ్వడం. ఇంటికి వెళ్ళాలి వాషింగ్ మిషన్ అన్నారు. నువ్వు అల్లుడు గారి చేత బట్టలు ఉతికిస్తే పప్పి బబ్లు ఏమనుకుంటారు?
అంటే మీ ఉద్దేశం ఏమిటి?
రండి పిల్లలు, రండి రండి.
రండమ్మా రండి. దా ఇప్పుడు చెప్పమ్మా, చెప్పమ్మా చెప్పు.
ఇప్పుడు చెప్పమ్మా, ఇందాకేదో చెప్పోయావు.
అది నేను వద్దన్నా కూడా వినిపించుకోకుండా ఆయన ఉతుకుతానంటారు ప్రతిసారి కదండి?
అవునవును,
అంటే అల్లుడు గారికి నీ మీద బోల్డంత లవ్వు, నిన్ను కష్టపెట్టే ఇష్టం లేక అలా అంటూ ఉంటాడు కదల్లుడు.
అవును మావయ్య.
ఆ తీసుకెళ్ళి ఉతుకో.
అలాగే ఉతుకుతాను. ఈలోపు మీరు అన్నం కూర వండేసేయండి.
ఓ my God, ఏమిటమ్మా ఈ అన్యాయం?
సారీ, చూసుకోలేదండి.
కాలు గురించి కాదు, ప్రతి ఏ ప్రత్యక్ష దైవం నమ్మేటువంటి హిందూ సాంప్రదాయంలో పుట్టి పుట్టి పదితో వంట చేస్తావా?
చేయిస్తావా?
ఇప్పుడు అది కాదురా పిల్లలు, అసలు ఏంటంటే
ఇప్పుడు వాళ్ళతో పనే ఉంది. పాపం అన్ని పనులు తనే చేస్తే ఇబ్బంది అని నేనే. ఆ పైగా సీఎం గారు ఏమంటున్నారు, సమాధానం చేయండి సమాధానం చేయండి అంటున్నారు. అందుకే నేను సమాధానం చేస్తున్నాను.
మీకంతగా శ్రమదానం చేయాలని ఉంటే కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూర కొనుక్కురా, సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు పట్టరా, ఫ్లవర్ మార్కెట్కి వెళ్ళి అమ్మాయికి పూలు తీసుకురా.
అది కాదు మావయ్య.
అది కాదురా పిల్లలు.
మావయ్య, నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను.
ఓకే,
ఏమే, ఈ లోపల నువ్వు బట్టలు ఉతుకు.
అలాగేనండి.
ఆహా, మీ హెడ్ కి హ్యాట్స్ ఆఫ్ గురువు గారు.
Thanks.
ఏమే, వంట అయిపోయిందంటే?
ఏమైనా ఏంటి సొంత పిల్లని?
నిన్నేనే వంట అయిపోయిందా అని అడుగుతున్నాను, సమాధానం చెప్పేంటి?
ఆ అయిపోయిందండి, మీరు వెళ్ళి కూర్చోండి, తెచ్చి వడ్డిస్తాను.
అలాగే త్వరగా వడ్డించు. మావయ్య మీరు తినేస్తారా? వడ్డించేస్తుంది.
ముందు మీరు తినండి, తర్వాత మేము తింటాం. రాయ్.
ఏంటి పూట స్పెషల్?
దొండకాయ వేపుడు, బెండకాయ పులుసు. మీకు ఇష్టం లేని వీరు రెండేగా,
అవునవును, ఈ రెండు అంటే నాకు చాలా ఇష్టం.
అందుకే వండాను. బాగా తినండి, తినండి. ఆఫీస్కి వెళ్ళాలిగా. ఎలా ఉందండి?
అదిరింది, ఒక్క ముద్దతోనే కడుపు నిండిపోయింది. ఇక చాలు.
ఆ మీరు మరీను ఒక్క ముద్దకి ఎలా కడుపు నిండుతుంది చూడండి బాబాయ్ గారు.
ఏమా పిల్లలతో పనుందా?
అస్సలు లేదు, మీరు అక్కడే కూర్చోండి.
మీరు తినండి. ఏమండి బయలుదేరుతున్నారా?
అవును. ఏ
ఆహా, షూస్ ఏమైనా తుడవమంటారేమోనని.
అక్కర్లేదులే.
అయితే ఇంతవరకు సెటిల్ చేసేయండి.
ఏంటది? ప్యాంటుకి నూట యాభై, షర్టుకి నూట ఇరవై, లుంగీకి తొంభై, టవల్కి యాభై, కర్చీఫ్కి పాతిక, అన్నం వండినందుకు వంద, బెండకాయ పులుసుకి యాభై, దొండకాయ వేపుడికి డెబ్బై ఐదు, వడ్డించినందుకు వంద, కంచం కడిగినందుకు నూట యాభై. ఏంటిది
బట్టలు ఉతికినందుకు, వంట చేసినందుకు బిల్లు.
మరి ఇంత? ఫైవ్ స్టార్ హోటల్లో కూడా ఇంత ఉండదే.
ఉంటే నాకేంటి, ఉండకపోతే నాకేంటి? నా రేట్ అది, ఇవ్వండి.
గొప్ప కేసు తగిలిందిరా బాబు.
నైట్ భోజనం కూడా నన్నేమంటేమంటారా?
వద్దులే తల్లి, ఇంకా నీ చేతులతో మంచినీళ్ళు కూడా ఇవ్వద్దు.
అయ్యో,
మిస్టర్ ప్రతాప్, నీకు గుడ్ న్యూస్ అయ్యా. నేను పది రోజుల పాటు కూర్చుని కష్టపడి మంచి స్టోరీ తయారు చేశాను. దాన్ని గాని సీరియల్ గా తీసి మన టీవీలో వేస్తే మరక్కడే రిమోట్ లో కాలేది.
దెబ్బకు మూతపడిపోతుంది. లేకపోతే ఏంటి సార్, గాడి చేసే పని గాడి చేయాలి, గుర్రం చేసే పని గుర్రం చేయాలి.
అంటే నేను ఇప్పుడు గాడిదనా గుర్రానా?
వాటిని ఇన్సల్ట్ చేయటం ఎందుకులేండి.
అదే కదా. ఇదిగో ఆ కథకి బ్రహ్మాండమైన టైటిల్ కూడా పెట్టాను.
ఏంటది? యాంటనా మీద కాకిరెట్ట?
కాదు, నెత్తి మీద గుడ్డ. ఎలా ఉంది?
సింబాలిక్గా చాలా బాగుంది. టైటిల్లోనే మన భవిష్యత్తు కనిపించేస్తుంది.
ఇదిగో నైన్టీన్ నైన్టీ టూ నుంచి చూస్తాను ఈ స్టూడియోకి రిమోట్ కంట్రోల్ నువ్వా నేనా?
ఎందుకు వచ్చిందా డౌటు?
ఎందుక ఎప్పుడు నువ్వు తిడుతుంటావు, నేను పడుతుంటాను, అందుకని.
హలో,
నేను ప్రియని.
ఏంటి?
సాయంత్రం మీరు వచ్చేటప్పుడు కాస్త స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకురండి.
మార్నింగ్ డ్యూటీ నాది, ఈవినింగ్ డ్యూటీ నీది, మర్చిపోయావా?
లేదు, సడన్ గా ఎందుకో ఒంట్లో బాలేదు,
ఏమైంది?
కాస్త జ్వరంగా ఉంది.
సారీ ప్రియా, అయితే నువ్వు ఇంటికి రెస్ట్ తీసుకో, నేను పిల్లల్ని తీసుకొస్తాను.
Thank you.
Sir వద్దు, నాకు ఈ పూట లీవ్ కావాలి.
కథ చెప్పమంటావా? దేనికి? మెంటల్ గా ప్రిపేర్ అయ్యి రేపు ఉంటావా?
అవును,
అయితే వెళ్ళు.
రండి డాక్టర్, త్వరగా రండి.
ఓహో, ఆహా, నా బంగారు లైట్, బందర్ లడ్డు, ఓహో నా తిరుపతి లడ్డు.
ప్రియా ఎలా ఉంది? అయ్యో జ్వరం ఎక్కువగా ఉంది, డాక్టర్ గారు చూడండి.
ఈ టాబ్లెట్స్ తెచ్చివాడండి.
అలాగే ప్రియా, నీ మందులు తీసుకొచ్చేస్తానే.
వస్తాను.
ప్రియాలే, టాబ్లెట్స్ చేసుకో.
రమ్మ చూసారా ఏమంటుందో?
ఏమంటుంది?
నాది ప్రేమించే వయసే గానీ ఎవరిని ప్రేమించలేదు.
మావయ్య, నేను ప్రియని చూస్తుంటాను, మీరు వెళ్ళి స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకురండి.
అలాగే.
చూసారా, ప్రియం చూసుకుంటాడట. ఇంకెక్కడ కూర్చున్నారండి? పదండి మన వల్ల.
డాడీ డాడీ చూడు డాడీ, బబ్లు నన్ను ఎలా కొడుతున్నాడో. లే డాడీ, అదే నన్ను గిచ్చింది నిన్న అసలు.
ఇది ఉండు, మమ్మీకి ఒంట్లో బాలేదు, అలా చికెన్ బయటికి వెళ్ళి ఆడుకోండి పండి.
దా బబ్బీ.
ప్రియా, ప్రియా లే, జ్యూస్ తాగుదు కానీ లే.
వద్దండి.
ఏం తినలేదు కదా, నీరసంగా ఉంటుంది, లే. అది
డాడీ, స్కూల్ కి టైం అయిందిరా.
అరే అప్పుడే తొమ్మిది అయిందా? వస్తున్నా. అరే ఇంకా జ్వరం ఉంది,
తగ్గిపోతుందిలేండి, మీరు వెళ్ళండి.
పావుగంట ఆగి ట్యాబ్లెట్ చేసుకో, వస్తా.